లైక్ Sir Movie చూసాము, అందులో మేము చేసాము. బట్ ఆల్సో మేము మళ్ళీ చూసిన తర్వాత మాకు ఎంత ఎమోషనల్ వచ్చిందంటే, మాకు తెలుసు ఆ సీన్స్ ఎలా ఉన్నాయి, కానీ మళ్ళీ చూసి అరే ఎంత బాగుంది మూవీ, ఇంత ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయామంటే, లైక్ ఒక్కొక్క సీన్ అందరినీ ఇలా ఎడ్యుకేషన్ ఇలా ఉండాలి, ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో ఇలా చదవాలి అని మొత్తం అందరికీ తెలిసింది. చాలా ఎంజాయ్ చేసాం.
అయితే సినిమాలో మీరు యాక్ట్ చేశాను అంటున్నారు కదా, మీకు ఎట్లా అనిపించింది సినిమా చేస్తుంటే? మీకు ఎట్లా అనిపించింది?
లైక్ మేము యాక్టింగ్ పరంగా యాక్టింగ్ చేసాం, చాలా మెమరీస్ ఉండే మూవీ చేసేటప్పుడు. లైక్ సార్ వచ్చి మాకు భయపడకండి, ఏదైనా సీన్ రాకపోతే చెయ్యండి పర్వాలేదు, మీలో టాలెంట్ ఉంది అని సార్ చాలా కూల్గా ఉండి అందరికీ చెప్పడం, చాలా మెమరీస్ ఉండే. ఇంకా
అయితే డైరెక్టర్ కానీ వీళ్ళు ఎట్లా సపోర్ట్ ఇచ్చారు మీకు డైరెక్టర్?
లైక్ డైరెక్టర్ సార్ ఒకవేళ తప్పు చేసినా మళ్ళీ కోప్పడకుండా నువ్వు ఇలా చేయాలి, ఇలా చేయాలి, సీన్లో ఇలా చేయాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ ఎప్పుడు కోప్పడలేదు సార్, మంచిగా చెప్పారు. అండ్ దానివల్ల మేము అందరం మంచిగా చేసాము. ఇప్పుడు అందరం చాలా హ్యాపీగా ఉన్నాం మేమే థియేటర్లో చూసుకొని.
అయితే ఈ సినిమాలో ఏ రోల్ చేశారు అసలు?
లైక్ స్టూడెంట్స్లో మెయిన్ లీడ్ కింద చేసాము. చాలా హ్యాపీగా ఉంది థియేటర్లో మమ్మల్ని మేమే చూసుకుని లైక్ ఎమోషనల్ సీన్స్లో కనెక్ట్ అయిపోయి అరే ఇంత బాగుంది మూవీ అని అందరూ చూడాలి, చాలా మంచి మూవీ.
అయితే ఓవరాల్గా ఈ సినిమా ఎట్లా అనిపించింది మీకు?
లైక్ నేనేం చెప్తానంటే ఈ మూవీ చాలా మంచిది, అందరికీ కనెక్ట్ అవుతుంది, అందరూ వచ్చి చూడొచ్చు, పిల్లలు పెద్దలు అందరూ చూడొచ్చు. చాలా ఎమోషనల్ అండ్ అందరికీ కనెక్ట్ అయితే ఎలా ఎడ్యుకేషన్ ఇలా ఉండాలి, సిస్టమ్ ఇలా ఉండాలి, ఇప్పుడు ఇలా ఉంది అని అన్నీ తెలుస్తుంది. So we enjoyed.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.